ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు అట్లానే ఉంది సార్ ఈ డైలాగ్ ముగ్గురు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు సినిమాలో చూడవా ఏ సంగీతం వింటావా వినా సార్ పెద్ద సభనం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది మనిషి అన్నా కాసేంత కళాకొలు ఉండాలయ్యా ఇది ఇది ఆయనే నన్ను చూడు పెయింటింగ్ అంటే ప్రాణం సంగీతం అంటే సరదా తీసుకొచ్చినామనా పనివాడు దొరకకుండా ఉంటున్నాడా భగవాన్ నువ్వు భగవంతునితో సమానం ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్న క్షమించమని అడుగుతున్నావు అంటే తప్పు చేసినట్టేగా తప్ప తప్పునారా అన్న బిరామి పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిపిస్తావు రాపుతాని ఎందుకు నా అర్థండి పరావాడ ఉన్నటి దాకా మన దగ్గర పని వాడే కదా ఏదో ఒక కుర్తి పడి ఇచ్చిపోయాడు అంత మాత్రం చేత ఈ ఏంటి చెప్పుతా చంపుతానే సెలవులో కొట్టి సాలరీలో తీసుకోవడం కాదు సిన్సర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండి అక్రమంగా మత్తు ఇంజక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ నిర్వహించం లేదు ఇలా లా అండ్ ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు మీరేం చేస్తారో నాకో తెలియదు మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ నా పవర్ వస్తుంది అర్థమైందా నువ్వు ఎంత ఎదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధులాగా లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాల్లో కెలితే నంది అవార్డు నీకే రోయ్ ఎదవని గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ నువ్వే దొప్పేసి అమ్ముకుని పైగా తో డ్రైవర్లందరిని అందరి నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకే రా బ్రహ్మ గారు ఊరికే చెప్పలేదు రాడు ఈ డ్రైవర్ గారు ఏంటి బావ హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ గా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికి

అదేంటి సార్ వాచి కాలుకు పెట్టారు ఏ వాచి చేతికి పెట్టుకొని ఉందా కాలికి పెట్టుకోకూడదా గాంధీ గారు గుడ్లు పెట్టుకోలేదా కొత్తగా థింక్ చేయడంరా బాబు రాయ్ సున్నా నాకు సాయంగా ఉంటాం తీసుకొస్తే ఇక్కడేం చేస్తున్నావురా ఆమ్ థేకింగ్ బ్రదర్ ఓకే సై ఆ డ్రెస్ మ్యాగే ఉంది కానీ బాగానే ఉంది అంతే కదా కానీ చాలా బాగుంటుంది అబ్బబ్బా రేపని పుట్టొన్న సంగతేమో గానీ నీ డ్రెస్ లేచేసొగా నా పని అయిపేలా ఉంది. నువ్వు అన్లోడ్ జెన్స్ నీ ఎప్పుడు వస్తావ్ ఇదిLambda బౌంది చూ కరెక్ట్ ట్రై సెల్ ఫోన్ ఫిక్స్ ఫిక్స్ కెమెరా కూడా ఆన్ యాంకర్ అంజలి అందalle మనం చూస్తాం ఆనందిస్తాం నెట్కెక్కిస్తాం అందరికీ ఆనందాన్ని ఇస్తాం ఎక్స్క్యూస్ నేనే ఫస్ట్ వచ్చా నేను ఫస్ట్ వచ్చా లేదురా వాడు ఏడా ఎవడరా వాడు ఫోన్ అక్కడ లేదురా ఏమైందిరా ఇదేనా బాబా ఇదిగో ఆ సెల్ సెల్ఫోన్ ఇవ్వండి

వాళ్ళంత దాడులు కొడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి ఏం జరిగింది షాపింగ్కి వచ్చిన ఆడపిల్లలు అలరి పెట్టద్దు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

ఇప్పుడు అబ్బాని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్పుೊಂಡొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగినంత పోలీసులు లారా తీసేవారు హంజిలి పరువం పేపర్ కిక్కిరే ఓహో ఆ పరువు కోసం నీ బాడీ బెండ్ తీసిన పర్వాలేదు బాబా దెమ్మర్ లే లే నులే నువ్వు పెట్టండి అందుకే అంటాను పాండు వారం రోజులు వరాచకన వజ్రరాజన వేసాం అనుకో కొల్ల వజ్రంలో తయారవుతది అప్పుడు ఎన్ని దబల్ దగ్న సరే నొక్కునే తెలుసా ఏడే అది గడకొట నువ్వే కదా వజ్రాసనం వేస్తే దెబ్బలు తగలదు దెబ్బలు బానే తగిలి బొబ్బట్లు ఉన్నాయి నేను పగ తీర్చుకుంటా దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడుతాయంట్రా ఇక్కడ అందుకే నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు ఇదేనా ఇదే రారా అంజనీళ్ళు మర్యాదగా ఉండే ఆగండి ఎవరు మీరు ఏం కావాలి చున్నుండా పూతరేగలు అవన్నీ ఇక్కడ దొరకవు స్వగృహ స్వీట్ స్టాల్ కదా అది వాడి పేరు నా పేరు పాండు అంజలి గారు ఉన్నారా ఉంటే ఇంత అర్ధరాత్రి ఆవిడ తెంపని అంజలి అది మమకారం రేపు ఆవిడ రోజు కదా శుభాకాంక్షలు చెప్తాను మనం ఆవిడకి వేరే ఫ్యాన్స్ అవన్నీ రేపు పొద్దున్న చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎలాంటి చూడు నీ మన గెంటేశాడు పుట్టినరోజు శుభాకాంక్షలు పండదా మేనేజ్ చేయడం ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చెవరికా ప్రతీకారం లేదు గొడ్డుకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు మనం ఇక్కడే ఎంతేప్రా ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది ఏమైంది అంజలి గారు మీరు ఇలాగే వంద పుట్టినరోజు చేసుకోవాలండి మనం ఎవరు ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి పాండు పాండు వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి రిహార్సల్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు అంటే దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతకు మించి ఏమిస్తాడు బిజినెస్ ఎప్పుడు సారీ అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే డేట చూసుకోలేదు ఆ సార్ ఏంటి చూసుకోవలేదు వెళ్ళు net మీద పెట్టుకుని నడుస్తున్నావా రాస్కల్ రా ని ని రోజు వీడు నిన్ను టచ్ చేయడం కోసం అలా డాష్ ఇచ్చాడు ఇట్స్ ఓకే అంజలి అంజలి వాడు ని కావాలని హం అంజలి అంజలి వాడు కావాలని అలా చేసాడు అంది చూడు నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇండిసెంట్ గా బిహేవ్ చేస్తావా ఓకే ఫర్గెట్ ఇట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి అలిగే అంజల్ తో నీకు స్నేహం వర్కౌట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతారు